Praise the Lord. ఇకపై మీరు దేవుణ్ణి వినలేకపోవటానికి ఐదు కారణాలు నేను తెలియచేస్తూ ఉంటాం. మొదటిగా, ప్రార్థనలో స్థిరత్వం లేకపోవటం అనే విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాం. చాలామంది మరి ప్రార్థన చేయాలని అనుకుంటారు, కానీ ప్రార్థన చేయలేకపోతూ ఉంటారు. మరి మోకరించి కొన్ని గంటలు దేవుని దగ్గర మొరపెట్టాలనుకుంటారు, కానీ మొరపెట్టలేకుండా ఉంటా ఉంటారు. అందుకే ప్రార్థనలో స్థిరత్వం లేకపోవటం వల్ల మనము దేవుణ్ణి తెలుసుకోలేకుండా ఉంటా ఉన్నాం. రెండవ కారణం తెలుసుకుందాం. ప్రాపంచిక కోరికల చేత పరధ్యానం చెందుతూ ఉంటారు. ఈ లోకంలో చాలామంది చాలా కోరికలను వారు కోరుకుంటూ ఉంటారు. అవన్నీ నెరవేరకపోతే చాలా వరకు డిసప్పాయింట్ కూడా అవుతూ ఉంటారు. ఈ ప్రపంచమంతా కూడా నటన అనేటువంటి విషయాన్ని చాలామంది గమనించలేకపోతూ ఉన్నారు. అనేకమైన కోరికల చేత వారు వ్యర్థమైనటువంటి ప్రయాస కూడా జరిగిస్తూ ఉన్నారు. మూడవ కారణం తెలుసుకుందాం. పశ్చాత్తాపడనటువంటి పాపం. చాలా వరకు పాపములో కొన్ని రకాలు కనబడుతూ ఉంటాయి. అయితే మనం ఏదైతే తప్పు చేశామో దాని విషయమే దేవుని దగ్గర ఒప్పుకోలు అనేది జరుగుతూ ఉండాలి. ఎప్పుడైతే పాపం విషయమై మనం పశ్చాత్తాపడమో అప్పుడే ఆ పాపం మనల్ని చుట్టుకుంటుందని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. చాలామంది తప్పులు చేస్తారు. మరి వాత వేయబడినటువంటి మనసాక్షి కలిగి ఆ తప్పు ఏం పర్వాలేదు అన్నట్లుగా తిరుగుతూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరు కూడా పశ్చాత్తాపడితే దేవుడు మరలా కనికరం చూపిస్తాడన్న విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. నాలుగోదిగా మనం గమనించినట్లయితే ఆధ్యాత్మిక సోమరితనం అనే విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాం. చాలామంది శరీరానుసారంగా సోమరిపోతులుగా ఉంటూ ఉంటారు. కానీ బైబిల్ ప్రకారంగా ఆలోచన చేస్తే ఆధ్యాత్మికంగా సోమరితనంగా ఉన్నటువంటి మనుషులు కూడా చాలామంది ఉన్నారు. చేయవలసినటువంటి భక్తి చేయలేక, మరి ఉండవలసినటువంటి రీతిగా ఉండలేక, దేవుని పని విషయమై నిర్లక్ష్యత కలిగి చాలామంది సోమరిపోతులు అవుతూ ఉన్నారు. ఈనాడు విశ్వాసులు కావచ్చు, అలాగే క్రైస్తవ బిడ్డలు అయినటువంటి ప్రతి వారు కూడా కావచ్చు, భక్తి విషయంలో సోమరిపోతులుగా ఉంటా ఉన్నారు. ఐదో విషయాన్ని గమనిద్దాం. బైబిల్ చదవటానికి సమయము లేకపోతా ఉంది. ఈనాడు పరిగెడుతున్నటువంటి ప్రపంచంలో చాలామంది మరి దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ దాని విషయమే పట్టించుకోవట్లేదన్న విషయాన్ని నేను మరొకసారి తెలియచేస్తా ఉన్నాం. అన్నిటికీ సమయాన్ని ఇస్తున్నామే కానీ పరిశుద్ధ గ్రంథానికి మనము సమయాన్ని ఇవ్వలేకపోతా ఉన్నాం. ఈ కారణాల చేత మనము దేవుణ్ణి విరివిరిగా తెలుసుకోలేకుండా ఉంటా ఉన్నాం. దయచేసి గమనించండి. మరి ఈ ఐదు విషయాలు ఒకవేళ ఉండకపోతే గనక మనం చాలా ప్రమాదంలో పడతా ఉంటాం. ఈ ఐదు కారణాల చేత మరి మన దేవుణ్ణి ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. మరి దేవుని యొక్క ఉద్దేశాలు కూడా తెలుసుకోవచ్చు. అటు కృప మనకు అనుగ్రహించునుగాక. Amen. Praise Lord. Thank you very much.